ఒక్క ముక్క ఎక్కట్లేదు ఉందరా నీకు ఎలా? రే చానాళ్ళకి జోకర్ గాడు వచ్చాడు రోయ్.
ఎరా పేక.
రే బచ్చన్ బచ్చా, ఈ ఊర్లో నాదేరా రైజింగ్ హ్యాండ్. మాటలు తిన్నంగా రానే.
నీ హ్యాండ్ పేకాట్లోనే రేజింగ్ ఏమో, నా హ్యాండ్ ఏ ఆటలోనైనా రేజింగే. ఎటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి వాడిని. నా ముందు ఎదవ డాన్సింగ్లు కడితే పీక ప్యాక్ అయిపోద్ది.
అయినా కలికాలం కాకపోతే ఆర్కెస్ట్రాలో పాడుకున్నాడు IT office రావడం ఏంటి? 500 ఎకరాల ఆసామైన ఈ దొరబాబు ఈ ఎదవలతో పేకట్టం ఏంటి? టైం రా టైము.
ఒంటి గంట అన్నా, లంచ్ టైమే.
పేక మెత్తంత నీకు ఎదవా. అయ్యా
బసంతి దేఖో కోన్ ఆయా.
ఠాకూర్ బల్దేవ్ సింగ్.
వచ్చేసావా నా బంగారు కొండ? కాళ్ళు చేతులు కడుకుని వచ్చి భోంచేదు గాని ఏ వేళప్పుడు బయలుదేరావో ఏంటో నాన్న.
నా భాగ్యలక్ష్మి.
వచ్చేసాడు.
ఎన్ని రోజులైంది మామ?
ఎన్ని రోజులు రా ఇక్కడ క్యాంపు?
మళ్ళీ ఆర్కెస్ట్రా మొదలు పెడతావా మామ?
మీరు ఊరలగానే అన్ని ఊళ్ళ ప్రోగ్రామ్స్ ఒప్పేసుకుంటామండి.
ఈసారైనా వినాచొద్దాం.
అవునండి, నవరాత్రులు ఒప్పేసుకుంటా.
ఒక్క చవితేంట్రా, దసరా, దివాళీ, సంక్రాంతి దాకా ఇక్కడే సస్పెండ్ చేసి పారదొబ్బారు.
ఎంత చల్లని మాట చెప్పావురా. ఆ ఫోన్ కట్ అయినప్పుడు ఏదో అనుకున్నాను.
గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇవ్వాల్సిన లేటుగా ఇచ్చినా పీకేయాల్సినప్పుడు ఫాస్ట్గా పీకేస్తారు.
కరెక్ట్ గా చెప్పావురా.
అయితే అన్ని పండుగలకి అడ్వాన్స్ తీసుకుంటానండి.
తీసేసుకోరా. కోటుపల్లి కుమారస్వామి ఇక్కడ మళ్ళీ మైకు పట్టుకుంటాడు, పాటలు పాడేస్తాడు. హే హే లా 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 లా.
రండి పంకజ్ గారు, మీరు క్యాసెట్ పెట్టండి ఈ గుళ్ళో ఏ పూజ మొదలవదు. ఈవేళ ఏ క్యాసెట్ పెడుతున్నారు?
సీత కళ్యాణం.
మా అమ్మాయి కూడా బయలుదేరింది. కాసేపట్లో మీకు పూజా సామాగ్రి అందుతుంది.
శ్రీనగజాతనయం సహృదయం, శ్రీనగజాతనయం సహృదయం, చింతయామి సదయం త్రిజగన్మహోదయం శ్రీనగజాతనయం.
ఏంట్రా
వదినన్నా?
భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరులు.
ఏంటి పాపా గుడికి వెళ్ళాలంటే దొరబాబు లేడు, ఎందుకు అడ్వెంచర్లు? ఇప్పుడు చూడు ఏమైందో.
ఒక్క నిమిషం.
చైన్ తెంపేస్తాడు.
రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, రమణీయ వినీల ఘన శ్యాముడు.
ఏ పేక లే లే.
ఇట్లా అవుతుంది ఓనినా నా రాణినా?
రెండు అన్నా.
మనే విల్లు గంటలు కల్లు మనే గుభిల్లు మనే గుండె.
Thank you.
Life long your welcome.
ఈ బచ్చిన గడ ఏమన్నా గ్లామర్ వచ్చాడంటావా?
అబ్బే, మగాళ్ళు నల్లగుండాలి, ఆడాలి తెల్లగుండాలి, అది రూలు.
ఆడు చూడు ఎలాగ తెల్లగా పారిపోయినట్టున్నాడు.
సైకిల్ చేయడానికి పడ్డావేంట్రా బాబు?
అమ్మో, 20 రూపాయలు వేసాడే.
సర్లే, పెద్ద గొప్ప.
20 రూపాయలు ఎత్తే పెద్ద గొప్ప, 100 వేస్తాం ఇక్కడ.
అపచారం అపచారం దేవుడయ్యా, నోటైనా మాటైనా ఒక్కసారి జారిందంటే కృష్ణార్పణం.
రాములూరు గుళ్ళో కృష్ణార్పణ ఏంటండి? అడ్జస్ట్ చేసుకున్నా 10,000.
అయినా సరే హుండీలో వేయడం పుణ్యం, తీయడం మహాపాపం.
నా 10,000.
అపచారం అయ్యా,
10,000 అండి, 10,000. ఈ పాప నీదే.
రేజింగ్ హ్యాండ్ మరి.
నేను రామాయణం చెప్పాను కదా, అది విన్నాక మీకు ఏమర్థమైందో ఒక్క ముక్కలో చెప్పండి.
వెళ్ళామన్నాక మొగుడు మాట వినాలి. అలా విన్నందుకే సీతమ్మకి ఇన్ని కష్టాలు వచ్చినాయి. ఇది రామాయణం నుంచి మీ లేడీస్ అందరూ నేర్చుకోవాల్సింది.
నువ్వు ఆగా. మొగుళ్ళు పెళ్ళాలు బంగారు లేడింది తెమ్మన్నారని, కొండ మీద కోసింది తెమ్మన్నారని ఎగేసుకుని వెళ్ళకూడదు.
అలా ఎగేసుకెళ్ళినందుకే ఆవిడ నాడు ఎత్తుకెళ్ళిపోయాడు.
నమ్మకం. రామాయణం అంటే నమ్మకం. అశోకవనంలో ఉన్న సీతకి రాముడు వస్తాడనే నమ్మకం.
హెల్ప్ చేసినందుకు thanks చెప్పాక కూడా ఇలా వెనకపడ్డం బాలేదు.
వెనకడెక్కడ పడ్డాను? ముందే నిలబడ్డాను.
ఇలాంటి వాడు వెనకపడ్డం ముందు పడ్డా అద్దిరిపోద్దే. అవునే, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మేము తగులుకుంటాం.
అబ్బాయి గారు తెలివితేటలు చూపిస్తున్నారే.
మరే
తెలివితేటలతో ప్రేమించడం కుదరదమ్మా, తెలియకుండానే ప్రేమలో పడతాం, పడ్డాం.
పదండే.
ఇదిగో ఇదిగో ఇదిగో, అమ్మాయి అమ్మాయి నిన్నే.
అందరూ అలా తిరుగుతుంటే నువ్వు రివర్స్ గేర్ ఏంటి నాయనా?
రివర్స్ జాతకంలో పుట్టినోళ్ళు రివర్స్ గానే తిరగాలని పురాణంలో చెప్పారండి. పేరు చెప్పొచ్చుగా?
నేను చెప్పను.
చెప్పిస్తాగా.
నోరు జారను.
జాగ్రత్త.
చిక్కి
చిక్కి, ఏమేం చిక్కి, బానే ఉన్నావా చిక్కి?
జిక్కి, నీ పేరేంటి జిక్కి? చెప్పు జిక్కి, చెప్పు జిక్కి.
అవసరమా? జిక్కి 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 జిక్కి.
జిక్కి, నువ్వు చాలా lucky.
Hello mic testing 1 2 3 1 testing 1 2 3 1 2 3.
అన్నా, పెళ్లిలో కూడా ఏటన్నా ఇది?
పిచ్చోడా, పేరంటం లేకపోయినా పెళ్ళి అవుద్దేమో కానీ ప్యాకెట్ లేకపోతే అవదరా. It's a rule.
అవునా? నాకు కూడా ఏంటి అయితే.
అన్నా, పెళ్ళిలో ప్యాకాట, మరి పెళ్ళయ్యాక?
చదరంగం రా, పెళ్ళైన తర్వాత చదరంగం. వాళ్ళు స్టెప్పు, మనం స్టెప్పు.
కోటిపల్లి ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. విందు వివాహాది శుభకార్యాలకు సంప్రదించండి. ఏవన్ ఆర్కెస్ట్రా, ఏవన్ ఆర్కెస్ట్రా, ఏవన్ ఆర్కెస్ట్రా. ఈ సంగీత విభాగంలో ముందుగా భలే మంచి రోజు సింగర్ మన లోకల్ బాలు.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు.
ఏంటి నీ గోకుడు? నా పెళ్ళి ఎప్పటి నుంచి చూస్తున్నాను ఇదే పాట. పెళ్ళాన్ని ఎలాగ మార్చలేను, పాట అయినా మార్చమనవయ్యా బాబు.
ఈ ఆటకు ఒక రాణి వస్తే. అమ్మా నాన్న రాలేదా చిక్కి?
వెనకాల వస్తున్నారు.
వచ్చేసాడు. వీడికి ఇదే పని.
ఏంటో ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఇక మిగిలింది నేను, రెండు నువ్వు. ఏమంటావు?
ఆశకు అత్యాశకు కాగితంలో తేడా అక్షరమే, కానీ జీవితంలో అక్షరం కాదు, అగాధం. పదండే.
దోలు తీరింది అదోకి.
ఇప్పుడు ఏమందన్నా?
అత్యాశ అయినా నీ మీదే నా ఆశలు పెట్టుకున్నాను. ఎన్ని అగాధాలు అడ్డొచ్చినా నేను నిన్ను వదలను. కావాలంటే కాగితాల మీద అక్షరాలుగా రాసిస్తాను అందిరా. పిచ్చి పిల్ల, పడి చచ్చిపోతురా నేనంటే.
ఈ సైకిల్ చైన్ గడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు రా?
మార్వాడి పెళ్లి కదన్నా, హిందీ పాటలు పాడడానికి వచ్చింటాడు.
కూర్చుందాం రావే.
వీడు అస్తమాను ప్యార్ ప్యార్ అంటాడు. ప్యార్ అంటే ఏంట్రా?
పావురం. ప్యారంటే పావురం అన్నా.
అవునా?
అదే ప్రేమ పావురాలు సినిమా మన ఊర్లో ఆడిందిగా.
వీడు పాడింటే రెట్టే. ఈ జనాలకు సిగ్గులేదురా, అర్థం అవ్వకుండా సప్పట్లు కూడా.
మిస్టర్ బచ్చన్ గానాతో సునా హోగా.
ఎందుకు బచ్చన్ గారు మీకు అంత యాటిట్యూడ్? కొంచెం మీ ఫ్రెండ్స్కి వచ్చుగా.
అవును, బిక్కం హాల్ వేసుకుని మరి డల్లుగా అడుగుతున్నారు.
మరే
అన్నట్టు జిక్కి గారు, మీకు ఎందుకంటే ఇంత అందం? కొంచెం ఫ్రెండ్స్కి పాడేవచ్చుగా, మరి యావరేజ్ మొక్కలు వేసుకుని ఎడుతున్నారు.
వడ్డించే వాళ్ళు మనోళ్ళైతే ఆ రుచే వేరు.
ఆ సామెత అది కాదు కదా.
అది సామెత, భగవద్గీత కాదు, మార్చేసుకోవచ్చు. అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఏంటిది?
మెమరీస్. ఒక 50 ఏళ్ల తర్వాత మీ తాత నా వెనకాల ఎలా పడేవాడో తెలుసా అని నువ్వు చెప్పుకునే మెమరీస్.
దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఇబ్బందిగా ఉంది.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ జోలికి రాను. నా ప్రేమ నిజమైతే, అది మీకు ఇష్టమైతే మీ అంతట మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పటిదాకా.
Good morning sir.
Morning.
I'm Srinivas from income tax department.
కూర్చోండి.
రైడ్కి వెళ్తున్నాం, పోలీస్ సపోర్ట్ కావాలి.
తప్పకుండా. ఎవరిపైన?
ముత్యం జగ్గయ్య.
ముత్యం జగ్గయ్య?
అవును సార్.
ముత్యం జగ్గయ్య మీకు కొత్తేమో, ఏరే కాదు. 3 నెలల క్రితం రామకృష్ణ అని ఓ ఎక్సైజ్ ఆఫీసర్ ఆయన గొడవ మీద పడ్డాడు. కానీ మొత్తం ఒక్క బాటిల్ కూడా మిగలకూడదు.
పెద్దయ్య, వాడు కూడా ఎక్సైజ్ ఆఫీసర్ పెద్దయ్య. మొత్తం మన సరుకంతా నాశనం చేశాడు పెద్దయ్య.
ఎర్రమల్లి తోటలో ఈరిగాడి పాటలో, ఎర్రమల్లి తోటలో ఈరిగాడి పాటలో, సంకురాత్రి పూటలో సంబరాల పాటలో, సంకురాత్రి పూటలో సంబరాల పాటలో, సంబరాల పాటలో, నిన్ను ఎగరేసుకుంటానే తాయారమ్మ, నిన్ను కొరికేసుకుంటానే తాయారమ్మ.
నా ఇంటికి ఆఫీసర్లు ఎవరైనా వస్తే అడుక్కోవడానికన్నా రావాలి, లేదా ఆశీర్వాదం కోసమన్నా రావాలి.
నేను మాత్రం నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాను.
నచ్చావు, అక్కడే నచ్చావు. సాంబశివ సారిని సన్మానించుకోండ్రా.
అన్నా,
చాందూరు నుంచి వచ్చాడు పాపం.
ఇలాంటి పిచ్చి పనులకు నేను భయపడను.
భయపడాలా? ఇంకొకసారి ఏ నా కొడుకైనా నా గడప తొక్కాలంటే నా బలం వల్ల కాదు, నా భయం వల్ల చచ్చిపోవాలా.
నా వెనకాల పెద్ద సిస్టమే ఉంది, మీరు నన్నేం చేయలేరు.
సిస్టమ్. కన్ను తెరిచిన నాడు తోడెవ్వడో లేడు, మన్నులో కలిసిన నాడు తోడెవ్వడో రాడు. ఇదంతా బోధపడే నాటికి ఆలస్యం అయిపోనాదే తాయారమ్మో నా తాయారమ్మో. నీ డ్యూటీ నువ్వు గొప్పగా చేసినావు, మరి నా డ్యూటీ? గోడౌన్ మీద ఎక్సైజ్ ఆఫీసర్ దాడి చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
అభిషేకం ఉందని గుడికి వెళ్ళానండి.
పని చేసే యజమాని దేవుళ్ళ చూడకుండా గుడికెళ్ళావంటే నేను దేవుణ్ణా యతవనా? నాకున్న కోపానికి నిన్ను కూడా దేవుడి దగ్గరికి పంపాలా? కానీ 30 ఏళ్ళ సావాసం ఒగ్గెత్తన పోయి అదే గుడిలో అడుక్కో పో.